ఎడారిలో సెలయేర్లు జూలై తొమ్మిదవ తేదీ వరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని. యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము పదవ వచనము. ఈ మాట కొలిమిలోని వేడినంతటిని చల్లార్చే చల్లని వర్షపు జల్లులా ఉంది కదూ? అవును, దీనిపై అగ్నికి వేడిమికి ఏ అధికారము లేదు. శ్రమలు రాని దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. పేదరికమా, నువ్వు నా గుమ్మంలోనే కాచుకొని ఉంటే ఉండు. దేవుడు నాతో నా ఇంట్లోనే ఉన్నాడు. ఆయన నన్ను ఎన్నుకున్నాడు. అనారోగ్యమా, నువ్వు అడ్డగించగలిగితే అడ్డగించు, కానీ ఔషధం నా దగ్గర సిద్ధంగా ఉంది. దేవుడు నన్ను ఎన్నుకున్నాడు. ఈ కన్నీటి లోయలో నాకేమి సంభవించినా సరే దేవుడు నన్ను ఎన్నుకున్నాడని మాత్రం నాకు తెలుసు. క్రైస్తవుడా, భయపడకు. యేసు నీతో ఉన్నాడు. నీ అగ్ని పరీక్షలన్నింటిలోనూ ఆయన ప్రత్యక్షతే నీకు ఆదరణ, క్షేమం. తన స్వంతానికి ఎన్నుకున్న వాళ్ళెవరిని ఆయన వదిలేయడు. భయపడకుడి, నేను సదాకాలము మీతో ఉన్నాను అన్నదే ఆయన ఎన్నుకున్న వాళ్లకు ఆయన ఇచ్చిన మాట. ఇబ్బందుల కొలిమిలో వాళ్ళకిదే ఆదరణ. నాలో అగ్ని కొలిమి కాలుతోంది. మంటల్ని దేవుని ఊపిరి ఊదుతోంది. మనసంతా సలసలా కాగుతోంది. వణికిపోతూ మాడి మసైపోతుంది. ప్రచండ వేడిలో నిశ్చలంగా ఉన్నాను. దేవుని చిత్త ప్రకారమే అని తల వంచాను. ఎర్రగా కాలిన నా హృదయాన్ని బండ మీద పడేశాడు. తన రూపులోకి తేవాలని బరువైన సుత్తితో బాదాడు. సుత్తి దెబ్బలకి నిశ్చలంగా ఉన్నాను. దేవుని చిత్త ప్రకారమే అని తల వంచాను. ఎర్రగా కాలిన నా హృదయాన్ని మెత్తబడ్డ మనసుపై పడుతున్న ప్రతి దెబ్బకి నిప్పురవ్వలెగిరాయి. చల్లార్చి మళ్ళీ కొలిమిలో వేసి కాల్చాడు. అంతా భరిస్తూ నిశ్చలంగా ఉన్నాను. దేవుని చిత్త ప్రకారమే అని తలవంచాను. సణగడమెందుకు? బాధ పూర్తయ్యే సమయం త్వరగానే వస్తుంది. నాపై దేవుని పని రేపే పూర్తవుతుంది. అందుకే నమ్మికతో ఆయనపై భారం వేసి నిశ్చలంగా ఉన్నాను. దేవుని చిత్త ప్రకారమే అని తల వంచాను. శ్రమ అనేది మెడకి వ్రేలాడేసిన సమాధి రాయిలాగా అనిపిస్తుంది. కానీ నిజానికి అది ముత్యాల కోసం సముద్రం అడుగున వెతికే ఈతగాడు ఈ అగాధంలో ఉండగలగడానికి చేసే సహాయం లాంటిది.
దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.